భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం ఆవిష్కరణ మరియు సామాజిక సమత సంకల్ప సభ కార్యక్రమాలను ఉద్దేశించి బుధవారం YSRCP ప్రముఖ నాయకులు పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ భావజాలమున్న వ్యక్తి Jagan అని, అంబేద్కర్ ఆలోచన విధానం పుణికిపుచ్చుకున్న వ్యక్తి సీఎం Jagan సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని అంబేద్కర్ భావజాలం విరజిల్లే విధంగా విగ్రహాన్ని ప్రతిష్ఠించారని, నా ఎస్టీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు అని చెప్పే జగనన్నకు వ్యతిరేకంగా దుష్టశక్తులు ఏకమవుతున్నాయని, వారిని దరిచేరనివ్వద్దని, అంబేద్కర్ భావజాలాన్ని కాపాడుకుందామని, జనవరి 19 తారీఖున జరిగే మహాయజ్ఞాన్ని విజయవంతం చేద్దామని మంత్రి మేరుగు నాగార్జున అన్నారు. అనంతరం ఎంపీ Vijayasaireddy మాట్లాడుతూ, అణగారిన వర్గాలకు నేను ఉన్నానని, సమసమాజాన్ని ప్రారంభించిన వ్యక్తి అంబేద్కర్, అది నేటికి సాగుతుందంటే ఆ ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్దే. YSRCP అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా జగనన్న ప్రభుత్వం పరిపాలన సాగించారు. భావితరాలకు ఆకాశమంత ఎత్తున అంబేద్కర్ విగ్రహాన్ని అందించాలనే తపనతో సీఎం Jagan పనిచేశారని అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఏదైతే ఆశయాలతో ఆ రాజ్యాంగాన్ని రూపొందించారో వాటిని తూచా తప్పకుండా అమలు చేయాలి, బడుగు బలహీన వర్గాలకి ఆయన ఆశించినటువంటి విధంగా న్యాయం చేయాలి అన్నటువంటి తపనతో 4 సంవత్సరాల 8 నెలల కాలం సాగించినటువంటి ఈ పరిపాలన మన జగన్మోహన్ రెడ్డి గారు babasaheb ambedkar గారి విగ్రహాన్ని దేశంలోనే మరెక్కడా లేని విధంగా రూపొందించాలి, భావి తరాలకి ఆకాశమంత ఎత్తున్నటువంటి ఆ సంస్కారవంతుడి విగ్రహాన్ని భావితరాలకు అందించి చిరస్థాయిగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన కూడా చరిత్ర పుటల్లో నిలిచిపోతారనడంలో సందేహం లేదు.
ఆంధ్రప్రదేశ్లో ఒక మనసున్నటువంటి వ్యక్తి, అంబేద్కర్ భావజాలం కలిగినటువంటి వ్యక్తి, అంబేద్కర్ గారి ఆలోచన విధానం పుణికిపుచ్చుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి రూపేణా ఆంధ్రప్రదేశ్లో మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవటం వారు తీసుకున్న గొప్ప నిర్ణయం, సాహసోపేత నిర్ణయం, అంబేద్కర్ గారి భావజాలం విరాజిల్లే విధంగా ఈరోజు విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అంకితం చేస్తున్నటువంటి దానికి భాగంగా గౌరవనీయులు పెద్దలు, మా పార్టీ సీనియర్ నాయకులు, రాజ్యసభ సభ్యులు పెద్దలు Vijayasaireddy గారి చేతుల మీదుగా ఈరోజు ఒక బ్రోచర్ని, రాబోయే రోజుల్లో ఆ పోస్టర్ని, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేమంతా అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ భావజాలం ఈ రాష్ట్రంలో అవసరం, దానికి ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తామనే సంకేతం. ఆయన భావజాలం విరాజిల్లాలంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఈ అంబేద్కర్ వారసుల్ని నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనారిటీలు, నా మైనారిటీలు చెప్పే ముఖ్యమంత్రి గారు ఒక ప్రక్క ఉంటే, అంబేద్కరీలను మోసం చేయటం మరొక ప్రక్క క్షుద్ర శక్తులన్నీ ఏకమవుతా ఉన్నాయి. వాటిని దరిచేరనియొద్దు, అంబేద్కర్ గారి భావజాలాన్ని కాపాడుకుందాం అనే ఆలోచనతో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమంలో పెద్దలు